Okay right, thank you Shyam. విశాఖలో ముఖ్య నేతల సందడి నెలకొంది. విశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్, మంత్రి నారా లోకేశ్ వివిధ కార్యక్రమాల దృష్ట్యా చేరుకున్నారు. ఇక మూడు రోజుల పాటు వారిద్దరు విశాఖలోనే బస చేస్తారు. మూడు రోజుల పాటు టీడీపీ ఆఫీసులోనే నారా లోకేశ్ ఉంటారు. మరోవైపు రేపు విశాఖపట్నంకి సీఎం చంద్రబాబు వస్తారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ముగ్గురు నేతలు విశాఖలోనే వేర్వేరు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఇక ముగ్గురు అగ్రనేతల విశాఖలో పర్యటిస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. భద్రతను కట్టుదిట్టం చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
ఎస్, ప్రస్తుతం విశాఖపట్నంలో జనసేన పార్టీకి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం కోసం జనసేన అధినేత పవన్ కల్యాణ్ ప్రస్తుతం ఇక్కడ నేతలతో సమావేశం అయ్యారు. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఈ సమావేశంలో ఇప్పటిదాకా మూడు తీర్మానాల్ని ప్రధానంగా చేశారు. ఉదయం నుంచి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకులతో సమావేశమయ్యి వాళ్ళ దగ్గర నుంచి అవుట్పుట్స్ అన్ని కూడా తీసుకుంటూ పార్టీ బలోపేతానికి ముందుకు వెళ్లేదానికి ప్రత్యేకమైన ఈ సమావేశాన్ని చాలా కీలకంగా భావిస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా మూడు తీర్మానాల్ని చేశారు. అందులో భాగంగా సోషల్ మీడియాలో ప్రతిపక్ష నేతలు ఎవరైతే వీళ్ళని టార్గెట్ చేస్తూ ట్రోల్స్ చేస్తున్నారో వాటిని ధీటుగా ఎదుర్కోవడంతో పాటు చిన్న స్థాయి నాయకులకి ఎమ్మెల్యే స్థాయి నాయకులంతా కూడా అండగా ఉండాలి అని చెప్పి అదొక ప్రధానమైన అజెండాగా తీసుకోవడం జరిగింది. మరోవైపు చూసుకుంటే కనుక ఈ సమావేశం వేదికగా మొత్తం జనసేన పార్టీని బలోపేతం చేయడంతో పాటు జనసేన పార్టీ స్ట్రెంగ్త్ ని పెంచుకునే విధంగా మూడు తీర్మానాలు చేశారు. అలాగే ఈ సమావేశానికి సంబంధించి మరొక కీలకమైన అంశం కూడా జరిగింది. ఎందుకంటే వన్ టు వన్ పవన్ కళ్యాణ్ నేతలందరితోని కూడా మాట్లాడారు. ప్రతి ఎమ్మెల్యేతోని కూడా దాదాపుగా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే వాళ్ళ పనితీరు మీద ఒక సర్వేని చేయించి ఆ సర్వే రిపోర్ట్స్ కూడా తెప్పించి దానితో వాళ్ళందరికీ కూడా మార్క్స్ ఇచ్చే విధంగా కూడా ఈ రోజు కీలకమైన సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా జనసేనాని పవన్ కళ్యాణ్ కొంత అసంతృప్తిని కూడా ఎమ్మెల్యేల పనితీరు మీద వ్యక్తం చేసినట్లుగా కూడా మనకి చాలా కీలకమైన సమాచారం అయితే మాత్రం వస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక విశాఖపట్నంలో మూడు రోజుల పాటు కూటమికి సంబంధించిన అగ్రనేతలంతా కూడా ఇక్కడికి రానున్నారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ ఇక్కడ తన పార్టీ నేతలతో భేటీ అయ్యారు ఆల్రెడీ. మరి సాయంత్రానికి నారా లోకేష్ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. రేపు మంత్రి లోకేష్ కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఇక్కడికి రేపు వస్తూ ఉన్నారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఇటు పవన్ కళ్యాణ్, అటు లోకేష్, ఇటు చంద్రబాబు నాయుడు మొత్తం అగ్రనేతలంతా కూడా విశాఖపట్నంలోనే ఉన్నారు. విశాఖపట్నం అయితే అందరి చూపు కూడా ఉంది. ఎందుకంటే విశాఖపట్నంలో చాలా ఆసక్తికరమైన రాజకీయ వాతావరణం నెలకొనుంది. అలాగే ముప్పైవ తేదీన జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి భారీ ఏర్పాట్లను అయితే చేస్తూ ఉన్నారు. ఈ సమావేశానికి సంబంధించి అధినేత పవన్ కళ్యాణ్ సేనాతో సేనాని అన్న ఒక నినాదాన్ని ఇస్తూ కూడా ఈ రోజు మొత్తంగా ఇక్కడ ఈ రోజు రేపు మూడు రోజుల పాటు ముప్పయో తారీఖు వరకు కూడా పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలోనే ఉండి మొత్తానికి ఏదైతే ఇక్కడ నుంచి నేతలందరి దగ్గర నుంచి కూడా అవుట్పుట్స్ తీసుకోవడం, పార్టీ స్ట్రెంగ్త్ ని పెంచుకునే దానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ముప్పై తేదీన ఒక బహిరంగ సభని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో. ఆ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొని ఈ మొత్తం మూడు రోజులు సమావేశాల అనంతరం ఒక కీలకమైన వ్యాఖ్యలు అయితే చేసే అవకాశం ఉంది. మొత్తానికి చూసుకుంటే కనుక విశాఖపట్నంలో ఈ మూడు రోజులు కూడా వివివిఐపి నేతలంతా కూడా ఇక్కడే ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమయ్యారు. ఇప్పటికే విశాఖపట్నాన్ని పూర్తిగా భద్రతా వలయంలోకి తీసుకున్నారు. మొత్తం సీఎం, డిప్యూటీ సీఎం, అలాగే minister Nara Lokesh, incharge minister Dola Veeranjaneya Swamy ఇట్లా అందరూ కూడా ఇక్కడికి వివివిఐపీల తాకిడి ఈ మూడు రోజుల పాటు విశాఖపట్నంలో ఉన్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు అయితే మాత్రం వాళ్ళ వాళ్ళ పర్యటనల కోసం చేస్తా ఉన్నారు. మొత్తం అగ్రనేతలంతా కూడా వేరు వేరు కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పటికీ కూడా ముగ్గురు నేతలు కూడా ఇక్కడే ఉండి చాలా కీలకమైన సమావేశాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో రాజకీయంగా ఈ పరిణామం అంతా కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ప్రజలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముగ్గురు అగ్రనేతలు ఎలక్షన్ తర్వాత దాదాపుగా ఏడాది తర్వాత ఇక్కడికి వచ్చి ఈ కీలకమైన సమావేశాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో వేర్వేరు కార్యక్రమాలు అయినప్పటికీ కూడా అందరూ కూడా ఇక్కడే ఉన్న నేపథ్యంలో ఎలాంటి రాజకీయ పరిణామాలు ఉండబోతున్నాయి అన్నది ఒక ఆసక్తికరమైన చర్చ అయితే మాత్రం విశాఖపట్నంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూ ఉంది.
Okay right, thank you Anuradha.